ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రైతన్న అయితే రెండు ఆవులు అయితే అమ్మకానికి అయితే పెట్టిండు అనమాట మనకైతే. రెండు ఆవులకు వచ్చేసి రెండు ఆవులు అమ్మకానికి ఉన్నాయి. శమన వేయించి నెల అవుతుంది. సూడి గ్యారంటీ లేదు. పాలు అయితే రెండు ఆవులకి రోజు మీద రెండు నుంచి మూడు లీటర్లు ఇస్తుంది. గ్యారంటీ లేదంట అది కూడా. మనకు వచ్చేసి మిల్కింగ్ కెపాసిటీ అయితే రోజు మీద పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్లు ఇస్తా అంట. అంటే డెలివరీ అయిపోతాయి రెండు అయితే. ప్రస్తుతానికి వచ్చేసి ఎవరన్నా సాదుకోవాలి అనుకునే వాళ్ళు తీసుకొని తీసుకోండి అని చెప్పేసి అయితే అన్న అయితే చెప్పడం జరిగింది అనమాట. చూసినారు కదా, ఇంకొక ఆవు అయితే ఉంది, దాన్ని వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. ప్రస్తుతానికి వచ్చేసి ఇది శంకర్పల్లి సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్ మనకైతే. అన్న అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడితే అన్నకైతే కాల్ చేయండి. ప్రస్తుతానికి వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఇది రోజు మీద రెండింటి దిగితే రెండు నుంచి మూడు లీటర్లు ఇస్తుందంట. అది అయితే గ్యారంటీ లేదంట మనకైతే. అండ్ శమన్ కూడా రెండింటికి నెల నెల రోజులు అయితే అవుతుందంట వేయించి, అదైతే గ్యారంటీ లేదంట మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి మీరైతే కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడితే అన్నకైతే కాల్ చేయండి.